నమస్తే, నేను ప్రశాంత్. సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. వెళ్తూ వెళ్తూ నెక్స్ట్ పది సంవత్సరాల వరకైనా నేనే సీఎం, మా ప్రభుత్వమే ఉంటుంది అంటూ మాట్లాడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి ktr గారు మరో మూడు సంవత్సరాల్లో మా ప్రభుత్వమే రాబోతుందని చెప్పేసి ktr గారు అంటున్నారు. అసలు ఇంతకీ మరి ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తూ వెళ్తూ నెక్స్ట్ పది సంవత్సరాల వరకు నేనే సీఎం, మా ప్రభుత్వమే ఉండబోతుంది అంటూ మాట్లాడడం జరిగింది. ఇతర పార్టీ వాళ్ళేమో మా పార్టీయే ఇంకో మూడు సంవత్సరాల్లో రాబోతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా అంటూ ఉన్నారు. మరి ఎలా ఉండబోతుంది?
సహజంగా ఏ రాజకీయ పార్టీలకైనా కానీ ధీమా ఉంటుంది. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళేమో మేము కంటిన్యూ అవుతాము మరో పది సంవత్సరాల పాటు అని చెప్పి వాళ్ళు ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలను మేము నెరవేరుస్తున్నాం అనేటువంటి భావనలో వాళ్ళు ఉన్నారు. ప్రతిపక్షాలు ఏంది, ఈ గవర్నమెంట్ మీద ప్రజా వ్యతిరేకత ఉంది, నెక్స్ట్ ఎలక్షన్లో మేమే అధికారంలోకి వస్తామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఏ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ అనుకుంటుంది. బీజేపీ అనుకుంటుంది, బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు దోచేసింది, కాంగ్రెస్ పార్టీ ఈ ఐదేళ్లలోనే ప్ర ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకుంటుంది, నెక్స్ట్ రాబోయేది మా ప్రభుత్వం తెలంగాణలో అనుకుంటుంది. సహజంగా ఏ రాజకీయ పార్టీ అయినా అలా అనుకోవటంలో ఆశ్చర్యపోవసరం అవసరం లేదు. ఏ చిన్న పార్టీలు కూడా మేమే అధికారంలోకి వస్తామని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే వీళ్ళు చెప్పేటువంటి దానిలో దానికి సంబంధించినటువంటి బలమైనటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ ఎందుకు వెళ్ళారు? ఏఐసిసి అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంది. భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి కీలక లీడర్లతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇటీవల కాలంలో గుజరాత్లో జరిగింది ఏది, సిడబ్ల్యూసి మీటింగ్ జరిగింది, తర్వాత విస్తృతస్థాయి సమావేశం జరిగింది, దాంట్లో కొన్ని తీర్మానాలు నిర్ణయాలు తీసుకున్నారు. అలాగే హైదరాబాద్లో జాతీయ సదస్సుని, ఇంటర్నేషనల్ సదస్సు, జాతీయ కాదు అంతర్జాతీయ సదస్సును దాన్ని నిర్వహించారు, పొలిటికల్కి సంబంధించినటువంటివి. సో అంతర్జాతీయంగా ఉండేటువంటి పరిణామాలు, దేశీయంగా ఉండేటువంటి పరిణామాలు, నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ ఎలా మూవ్ కావాలి ముందుకి అనే దాని మీద వాళ్ళు ఏదో డైరెక్షన్ ఇవ్వటానికి తెలుగు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి ఆయనే కదా, కాంగ్రెస్ పార్టీ ఒక్కళ్ళే కదా ఉంది, ఆయన కూడా వెళ్ళారు. సో వాళ్ళకు వాళ్ళకు ఉండే ముఖ్యమంత్రులే తక్కువ ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళు వెళ్ళారు. సిడబ్ల్యూసి సభ్యులు ఉన్నారు దాంట్లో, కేసీ వేణుగోపాల్ వీళ్ళందరూ ఉన్నారు. కీలకమైన మీటింగ్ ఏంటంటే డైరెక్షన్ ఇవ్వబోతారు రాబోయే రోజుల్లో మనం ఎలా ముందుకెళ్ళాలి రాజకీయంగా అనే దాని మీద. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాను అలాగే భారతదేశం మధ్య ఉద్రిక్త వాతావరణం ఉంది, ఎప్పుడైనా యుద్ధం వచ్చే అవకాశం ఉంది అనేది వినిపిస్తూ ఉంది. సో ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భిన్నమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ అయినా, ఇప్పుడు యుద్ధానికి అవసరం ఏముంది, యుద్ధం అవసరమే లేదన్నట్టుగా మాట్లాడాడు ఆయన.
అవును.
సో అది పార్టీకి డ్యామేజ్ కలిగించేటువంటి అంశం. అలాగే రాహుల్ గాంధీ ఈ మధ్యకాలంలో కొన్ని కామెంట్స్ చేశారు, వాటిని కూడా పాకిస్తాన్కి అనుకూలంగా ఆయన కామెంట్లు చేశారు అనేది వినిపిస్తుంది. జైరాం రమేష్ ఒక రకంగా మాట్లాడుతున్నారు, శామ్ పిట్రోడా ఇంకొక రకంగా మాట్లాడుతున్నాడు. సో కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ఏమాత్రం స్లిప్ అయినా కానీ రాజకీయంగా శాశ్వతంగా సమాధి అయ్యేటువంటి అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీ. అందుకు భవిష్యత్తులో మనం ఎలా వెళ్ళాలి అనే దాని మీద చర్చించుకోవడానికి ఈ సమావేశానికి కీలకమైన లీడర్లు, ముఖ్యమంత్రుల్ని, కాంగ్రెస్ పార్టీ పాలిత ముఖ్యమంత్రుల్ని ఆహ్వానించారు, వెళ్ళారు. ఇది ఎజెండా. అయితే పాలిటిక్స్ ఏమన్నా వస్తాయి అంటే డెఫినెట్గా వస్తాయి. అధికారంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్ద రాష్ట్రాలు ఏంటంటే కర్ణాటక, తెలంగాణ, ఈ రెండే.
అవును.
పైగా మంత్రివర్గ విస్తరణ పెండింగ్లో ఉంది కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా. దాదాపు సంవత్సరంన్నర అయిపోయింది, ఇప్పటి వరకు కూడా క్యాబినెట్ విస్తరణకి వెళ్ళలేకపోతున్నాడు ఎవరు, రేవంత్ రెడ్డి గారు. మరి ఇలా నామినేటెడ్ పోస్టులు చాలా పెండింగ్లో ఉన్నాయి. వీటి మీద ఒక క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే క్యాబినెట్ విస్తరణ అనగానే నాకు అంటే నాకు అని చెప్పి వస్తున్నారు. అధిష్టానం ఏమో కొంతమందికి హామీలు ఇచ్చింది, ఇక్కడేమో సామాజిక ఈక్వేషన్లు, సామాజిక సమీకరణాలకు సంబంధించినటువంటి ఇష్యూ నడుస్తుంది. దానికి భిన్నంగా కనుక క్యాబినెట్ని కనుక భర్తీ చేస్తే ప్రత్యర్థులు దాన్ని రాజకీయంగా అనుకూలంగా మలుచుకునేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి దాన్ని అలా హోల్డ్ చేశారు. సరే, ఈ నిన్నగాక మొన్న క్యాబినెట్లో కేంద్ర క్యాబినెట్ ఏం చేసింది, దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయాలి అని చెప్పింది. జనగణన చేయాలన్నారు, జనగణనతో పాటు కులగణన కూడా చేయాలని చెప్పారు. అసలు కులగణన చేసిందే కులగణన చేసిందే తెలంగాణ గవర్నమెంట్, దాన్ని మనం ఓన్ చేసుకోవాలి, అది రాహుల్ గాంధీ గారి డిమాండు, ఆ రాహుల్ గాంధీ గారి డిమాండ్ మేరకే ఇది జరుగుతుంది అనే దాన్ని ఫోకస్ చేయాలి భారతదేశ వ్యాప్తంగా అనేది ఇంకొక ఎజెండా పెట్టుకున్నారు. సరే, వాళ్ళ ఎజెండా ఏం పెట్టుకున్నా కానీ ఈయన ఢిల్లీ వెళ్ళి వెళ్తూ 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 ముందు రోజు ఏం చెప్పారంటే, పదేళ్ల పాటు నేనే ముఖ్యమంత్రిని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, నేను ముఖ్యమంత్రిని నేనే అనలేదు కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సరే, ఆయన కొత్తగా చెప్పారు అదంటే ఆల్రెడీ ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కూడా అదే చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది పది సంవత్సరాల పాటు ఆయన చెప్తుంటే అసలు ఈ ప్రభుత్వం ఎప్పుడు పోద్దో తెలియదు అనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొన్నటిదాకా చెప్పారు.
అవును.
ఇప్పుడు చెప్పట్లా. ఇప్పుడు చెప్పకపోగా మేము ఈ గవర్నమెంట్ని పడగొట్టం అంటున్నారు.
ఈవెన్ మొన్న రీసెంట్ ఇప్పుడు రీసెంట్గా వచ్చిన హెచ్సియు ఇష్యూలో కూడా KTR గారు మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ మూడు సంవత్సరాల్లో మా ప్రభుత్వమే వస్తుంది, సో ఈ ల్యాండ్లో ఎవరైనా కొనే వాళ్ళు ఉన్నా తీసుకునే వాళ్ళు ఉన్నా కానీ జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి, అంటే ఒక విధంగా మా ప్రభుత్వం వస్తుందని చెప్పడం జరిగింది.
అవును, డైరీ రాయ రాసిన డైరీ డైరీ రాయమని కూడా చెప్పాడు కదా కేసీఆర్ గారు రజతోత్సవాల్లో.
అవును.
ఈ రజతోత్సవ సభ ఎప్పుడైతే జరిగిందో ఈ రజతోత్సవ సభ ముగిసిన తర్వాత క్లియర్గా అర్థమైంది బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అయిపోయింది అని, ఎవరికి? కాంగ్రెస్ పార్టీ లీడర్లకి. అందుకే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనకు పది సంవత్సరాలు మేమే ఉంటాం అని చెప్పి, ఎందుకు బీజేపీ వాళ్ళు వస్తారేమో ఆ వ్యాక్యూమ్ని ఫిలప్ చేయడానికి అని చెప్పి ఆ స్లోగన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందుకున్నారు. నిజంగా రజతో రజతోత్సవ సభ సక్సెస్ అయిందా అని కనుక మనం క్వశ్చన్ వేసుకుంటే దాదాపు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, ఇది దాన్ని సక్సెస్ చేయాలని. కానీ అక్కడికి వచ్చినటువంటి జనము, ఆ జనానికి నుంచి వచ్చిన స్పందన, కేసీఆర్ గారి స్పీచ్, ఇవన్నీ కనుక చూస్తే అది బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించే సభలాగా కనిపిస్తుంది. హరీష్ రావు గారి రోల్ లేదు అక్కడ, హరీష్ రావు గారు కనిపించలేదు.
అవును.
మరి హరీష్ రావు గారిని కనిపించకుండా ప్రాధాన్యత లేకుండా సభ పెట్టారని అంటే ఇంకో దుకాణం బీఆర్ఎస్ పార్టీలో రాబోతుందనే అర్థం ఉంది కదా. అదే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
ఈవెన్ అక్కడ ఎంట్రన్స్లో కూడా ఆ పోస్టర్స్ అవి ఏదైతే పెడుతూ ఉంటామో అక్కడ ktr గారిది, అదేవిధంగా కేసీఆర్ గారిది ఇద్దరిదే ఉంది, కానీ హరీష్ రావు గారిది మాత్రం లేదు. Welcome అని బోర్డు అని చెప్పేసి అక్కడ.
అవును. సో అప్పుడు హరీష్ రావు గారు బీజేపీలోకి వెళ్తారని చాలా కాలం నుంచి వినిపిస్తుంది. ఆ విషయాన్ని రేవంత్ రెడ్డి గారే చెప్పారు. అలాగే బీజేపీలో విలీనం అవుతుంది బీఆర్ఎస్ పార్టీ అని కూడా చెప్పారు. ఎలా విలీనం అవుతుంది, ఒప్పందం ఏంటి ఢిల్లీలో చేసుకున్నది అనే దాని మీద ఆయన వివరణ ఇచ్చారు. ఏమి ఇచ్చారు? ఈయనకేదో గవర్నర్ పదవో లేకపోతే ఉపరాష్ట్ర పదవో ఇవ్వబోతున్నారు కేసీఆర్ గారికి, ktr కి ఏమో సెంట్రల్ మినిస్టర్ ఏదో ఇవ్వబోతున్నారు, కవిత గారికి ఏమో రాజ్యసభ ఇవ్వబోతున్నారు. దాంతో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతుంది, ఇది రాబోయే రోజుల్లో జరిగేది, ఇలా ఆల్రెడీ ఒప్పందం అయిపోయింది అని చెప్పి చెప్పారు. ఎప్పుడు చెప్పారు? కవిత తీహార్ జైల్లో ఉన్నప్పుడు చెప్పారు. అందుకే బెయిల్ వచ్చింది ఆవిడకి, ఆ కే ఆ కేసు నుంచి తప్పించేశారు, ఆ డీల్ అయిపోయింది కాబట్టి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుందని చెప్పి ఆయన చెప్పినటువంటి ఈక్వేషన్. సో కాబట్టి రాబోయే పదేళ్ళు కూడా మేమే ఉంటాము, పదేళ్ళ తర్వాత ప్రజల్లో ఎలాగో కొంత వ్యతిరేకత వస్తుంది కాబట్టి అప్పుడు ఏమైనా ఒకవేళ మార్పు ఉంటే ఉంటుందేమో కానీ ఇప్పుడైతే ఉండదు అని చెప్పి చెప్తూ, తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా వరుసగా టెన్ ఇయర్స్ పాటు అధికారం ఇస్తారు ఏ పార్టీకి ఇచ్చినా, బీఆర్ఎస్ పార్టీకి కూడా అందుకే ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కూడా పదేళ్ళు ఇస్తారు అనేటువంటి విషయాన్ని చెప్పారు.
అవును.
సో ఇలా అన్ని రకాలుగా ఈ పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది అనే దానికి ఆయన చెప్తూ వస్తున్నారు. ఎందు ఆ స్లోగన్ ఇంకా ఎక్కువ బలపలే బలపడేలా వినిపిస్తున్నాడు ఇప్పుడు. ఎందుకు? రజతోత్సవ సభ ఫెయిల్ అయింది కాబట్టి. సక్సెస్ అయిందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అనుకుంటుంది, ఫెయిల్ అయిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కేసీఆర్ గారి స్పీచ్ ఏంటి? కాంగ్రెస్ పార్టీ తెలంగాణకి ఫస్ట్ విలన్ అన్నాడు. అంటే ఏంటి దాని అర్థం? బీజేపీతో నేను కలిసి వెళ్ళబోతున్నాను సంకేతాలు ఇచ్చినట్టే కనిపిస్తుంది. లేదంటే కాంగ్రెస్ పార్టీని ఫస్ట్ విలన్ అని ఎలా అంటారు? ఆయనే పోయి సోనియా గాంధీ దేవత అని చెప్పి ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళి ఆవిడ పాదాల మీద పడి దండం పెట్టుకుని వచ్చాడు కదా. బీఆర్ఎస్ ఆ రోజున్న టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామని చెప్పి చెప్పారు కదా ఆయన. ఆ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు కూడా చెప్తుంటారు కదా. మరి ఇప్పుడు కేసీఆర్ గారు మళ్ళీ తెలంగాణ వాదాన్ని వినిపిస్తే ఇప్పుడు కూడా తెలంగాణ సమాజం ఆ వాదాన్ని వింటుందా అంటే వినదు. పదేళ్ళు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేశారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తున్నారు. కాబట్టి బీజేపీకి ఏదైనా ఉంటే అవకాశం ఉంటుందేమో కానీ బీఆర్ఎస్ పార్టీకి ఉండే అవకాశం లేదు. ప్లస్ నాయకత్వం కూడా ఇప్పుడు కొంతమందికి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వస్తే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వెళ్ళి కలుస్తున్నారు, మల్లారెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా పోయి కలిశారు అనేక మంది. అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉండటానికి ఇష్టం లేనటువంటి వాళ్ళు. ఇప్పుడు ఆయనేమో బీఆర్ఎస్ పార్టీలో ఆ రోజు రజ రజతోత్సవ సభలో బాగా హైలైట్ అయినవారు మల్లారెడ్డి గారు. అదే మల్లారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారితో మంత్రాలు సాగించారు. అది తెలుగుదేశం పార్టీ ఒకవేళ తెలంగాణలో విస్తరింపజేస్తే ఆ బాధ్యతలు తీసుకోవడానికి ఆయన మంత్రాలు సాగించారు అనేది అప్పట్లో వచ్చిన news కదా. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రాకూడదు తెలంగాణకి, బీజేపీతో కలిసి వెళ్ళాలి అనే కోణంలో ఆ రజతోత్సవ సభ స్పీచ్లో ఆయన వినిపించారు పరోక్షంగా. అందుకే రేవంత్ రెడ్డి గారు పదేళ్ళు మేము కాంగ్రెస్ మేమే అధికారంలో ఉంటామని చెప్పి చెబుతున్నారు. దానికి కారణం ఏంటి? పొలిటికల్ ఈక్వేషన్ తీసుకుంటే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటైతే ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ ఒకటి అవుతుంది. కాబట్టి ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ ఒకటైతే తిరుగు లేకుండా మళ్ళీ మేము అధికారంలోకి వస్తామనే ఈక్వేషన్లో ఆయన మాట్లాడుతున్నారు. ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ కూడా కాంగ్రెస్ పార్టీని ప్రశంసిస్తున్నారు, రేవంత్ రెడ్డి గారిని ప్రశంసిస్తున్నాడు. నిన్న మొన్న చూస్తే అద్భుతంగా పరిపాలన ఉందని చెప్పి చెప్తున్నాడు అసదుద్దీన్ ఓవైసీ. అంటే రాబోయే రోజుల్లో ఇదే జరిగితే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కలిసి వెళ్తుంది, అక్కడేమో ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ కలిసి వెళ్తుంది, ఆటోమేటిక్గా మేము అధికారంలోకి వస్తామని చెప్పి చె అదొక ఈక్వేషన్.
సో
సామాజిక వర్గం పరంగా కూడా అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఏం మాట్లాడారు? బీఆర్ఎస్ పార్టీకి సామాజిక వర్గం ఏంటి? వెలమ సామాజిక వర్గం. బీఆర్ఎస్ పార్టీ అంటే ఎవరిది? కల్వకుంట్ల ఫ్యామిలీ అని అంటారు ఎవరైనా తెలంగాణ సమాజంలో.
అవును.
మరి వెలమ సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రెడ్డి సామాజిక వర్గం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సాలిడ్ ఓట్ బ్యాంక్ రెడ్డి సామాజిక వర్గం. బీసీ సామాజిక వర్గం పోలరైజ్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఏమో ఎస్సీలు ఉంటారు మొదటి నుంచి, బీసీలు ఏమో ఇప్పుడు బీజేపీ వైపు వెళ్తున్నారు కొంతమంది, ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి కొంతమంది ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఓన్ ఓన్గా వెళ్తే అసలు ఏ సామాజిక వర్గం ఉంది? ఇప్పుడు మల్లన్న లాంటి వాళ్ళు అసలు బీసీలు ఓటు మీద ఒకటి ఒక్కోటి కూడా పడదు బీఆర్ఎస్ పార్టీకి అని చెప్తున్నారు కదా, మా ఓట్లు మేము వేసుకుంటామని చెప్తున్నారు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనగానే బహుజనుల పార్టీ, అన్ని వర్గాలు ఉంటాయి. ఎస్సీలు ప్రత్యేకించి సాలిడ్గా ఉన్నారు, వాళ్ళకి రెడ్డి సామాజిక వర్గం ఉంది. ముస్లిమ్స్ ఎలాగూ బి ఎంఐఎంతో పెట్టు పొత్తు పెట్టుకుంటారు కాబట్టి అవి వెళ్తాయి ఓట్ బ్యాంకు. ఇంకా ఏ ఓట్ బ్యాంక్ ఉంది బీఆర్ఎస్ పార్టీకి? ఆ కోణం నుంచి ఆలోచించి రేవంత్ రెడ్డి గారు మరో పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు.
సో చూడాలి ఫైనల్గా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ.
సో ఎవరేం చెప్పినా కానీ దానికి చెప్పేదానికి అసలు అర్థం ఉందా అని కనుక మనం విశ్లేషణ చేసుకుంటే రేవంత్ రెడ్డి గారు చెప్పేదానికి అర్థం ఉంది, బీఆర్ఎస్ పార్టీ చెప్పేదానికి అర్థం ఏముంది?
లేదు కదా. పైగా వాళ్ళు ఏంటి, ఆ సభను సక్సెస్ చేసుకోవడానికి రాబోయే రోజుల్లో మళ్ళీ అధికారంలోకి వస్తాం అనేటువంటి ఒక ఫేక్ సర్వేలు కూడా రిలీజ్ చేశారు డబ్బులు ఇచ్చి. అలాగే ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయటానికి ఫేక్ వీడియోలు కూడా పెడుతున్నారు. నీకు అక్కడే తెలిసిపోతుంది కదా డొల్లగా ఉంది అనేది. ఇప్పుడు అక్కడ హరీష్ రావు గారు దూరంగా ఉన్నారంటే అర్థమైంది. ktr గారు కవిత గారికి ఇద్దరు పట్టలేదు కదా, అది అందరికీ చర్చించుకుంటున్నారు కదా బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే. మరి ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారేమో హెలికాప్టర్ ఎక్కలేని పరిస్థితుల్లో ఆయన ఉన్నారు, హెలికాప్టర్లు ఎత్తుకొని కూర్చోబెట్టాల్సిన పరిస్థితి వచ్చింది ఆయనకి. మరి ఇలాంటప్పుడు పార్టీ ఎక్కడ నిలబడుతుంది, నిలబడే ఛాన్స్ ఎక్కడుంది? అందుకే రేవంత్ రెడ్డి గారు ఆ మాట అన్నారు.
Thank you sir.
Thank you.